కాకినాడ జిల్లా పిఠాపురం మండలం జములపల్లి గ్రామంలో షిరిడి సాయిబాబా మందిరానికి సంబంధించి దాతలు గ్రామ ప్రజలు సహాయ సహకారంతో అన్నదాన భవన నిర్మాణం చేపట్టారు. ఈ భవనం ప్రారంభోత్సవ కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో పిఠాపురం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మాజీ ఎంపీ వంగా గీతా విశ్వనాథ్, మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబులు పాల్గొన్నారు. ముందుగా సాయిబాబాకి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కార్యక్రమంలో పులిపాటి యేసురెడ్డి, పెద్దింటి మసిన్ రెడ్డి, గ్రామ సర్పంచ్ పెద్దింటి రజని, ముప్పిడి సూరారెడ్డి, వేద పండితులు పొక్కులూరు నారాయణ సోమయాజులు, కృష్ణ రావుల మాధవరావు, కొత్తుం దత్తుడు, ఆనాల సుదర్శన్ తదితరులు పాల్గొన్నారు.
సహాయ సహకారాలతో నిర్మించి ఆ సాయినాథుని యొక్క అనుగ్రహంతో గత కొద్ది కాలంగా ఈ క్షేత్రంలో ప్రతి లక్షవారం కూడా, ప్రతి గురువారం కూడా సాయినాథుడి యొక్క ప్రసాదం అన్నార్తులు అన్న ప్రసాదాన్ని, అన్నాన్ని ఎవరైతే కోరుతారో, క్షుద్బాధతో ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా సాయినాథుని యొక్క ప్రసాదాన్ని పంచాలి అనేటటువంటి సత్సంకల్పంతో సాయి భక్తులు, సాయి చరణధూళి అయినటువంటి శ్రీ యేసుబాబు రెడ్డి గారు సాయీశ్వరుడి యొక్క ఆలయం ముందర సాయినాథుని యొక్క దివ్య ఆశీస్సులతో అన్నదాన భవనం కోసం స్థలం తీసుకోవడం, అదేవిధంగా సాయీశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహంతో నూతన యొక్క భవన నిర్మాణాన్ని భక్తజనుల యొక్క సహాయ సహకారాలతో ప్రారంభించడం జరిగింది. అయితే ఆ సాయినాథుని యొక్క చల్లని చూపులతో సుమారుగా గ్రామ ప్రజలందరూ కూడా 15 లక్షల రూపాయలు ఇచ్చి ఉన్నారు.
కలిసి ఇక్కడ ఒక సంస్థానాన్ని ఏర్పాటు చేసుకుని మరి సాయిబాబా గారిని పూజించుకుంటూ ఒక ఆలయాన్ని కూడా నిర్మించుకోవడం జరిగింది. మరి ప్రతి గురువారం మరి వారు అన్నదాన కార్యక్రమం చేసుకోవడం, భజనలు చేసుకోవడం, బాబా వారికి మరి ఇక్కడ సేవలు చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. దానిలో భాగంగానే ఈరోజు మరి సంస్థానం తరపున ఒక అన్నదాన అకామిడేషన్ని, అదేవిధంగా పురోహితుల వారికి ఒక అకామిడేషన్, భక్తులు ఎవరైనా వచ్చి మరి ఇక్కడ కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి ఈ విధంగా అందరూ దాతలు కలిసి చాలా చక్కగా ఒక్క మాట మీద సాయిబాబా వారి సంస్థానాన్ని మరి ఎస్టాబ్లిష్ చేసుకున్నారు. ఇక్కడ ఈ రోజు అన్నదాన సత్రంని ప్రారంభించడం జరిగింది. ఆ బాబా ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాం. చుట్టుపక్కల ఊళ్ళ నుంచి కూడా భక్తులు వచ్చి ఇక్కడ ప్రతి గురువారము చాలా చక్కగా భజనల కార్యక్రమాలు అన్ని కూడా చేసుకుంటున్నారు. ఇందులో మమ్మల్ని భాగస్వామ్యం చేసినందుకు హృదయపూర్వకంగా సర్పంచ్ గారికి, అదేవిధంగా మన మసేన్ రెడ్డి గారికి హృదయపూర్వకంగా, మిగతా టీం అందరికీ ఎవరైతే కమిటీ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇది చక్కగా, చాలా చక్కగా, అంటే సమన్వయానికి, ఒక పరస్పర సహకారానికి ఇది నిదర్శనంగా నిలుస్తుంది. అందరూ కలిసి చాలా చక్కగా వారి వారి దానాలతో చాలా చక్కగా నిర్మించుకున్నారు. మా హృదయపూర్వకంగానే శుభాకాంక్షలు.